telangana కి కొత్తగా అధికార చిహ్నాన్ని ప్రకటిస్తున్న రేవంత్ రెడ్డి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కొత్తగా అధికార చిహ్నం అయితే రూపొందించారు. దానికి సంబంధించి చూస్తున్నారు. telangana ఉద్యమ ప్రతిబింబంగా అధికారిక చిహ్నం అయితే ఉండబోతుంది. ప్రముఖ చిత్రకారుడు కుదుర రాజేశంతో సీఎం భేటీ అయితే అయ్యారు. ఆయన రూపొందించిన పన్నెండు నమూనాలను పరిశీలించారు. అందులో ఒక చిహ్నానికి ప్రభుత్వం ఆమోద ముద్ర అయితే వేయబోతుంది. జూన్ రెండున జరిగే telangana ఆవిర్భావ సభలో ఈ చిహ్నాన్ని అయితే ఆవిష్కరిస్తున్నారు. telangana రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఖరారు చేశారు. తాను సూచించిన ఆలోచనల మేరకు ప్రముఖ చిత్రకారుడు రుద్ర రాజేశం ఆధ్వర్యంలో ఈ లోగో అయితే రూపొందించడం జరిగింది. పన్నెండు మొత్తం పన్నెండు నమూనాల్లో దీన్ని అయితే ఆమోదించారు. వాటన్నింటినీ పరిశీలించి తుది నిర్ణయం తీసుకున్నారనమాట. గత చిహ్నంలో చార్మినారు, కాకతీయ తోరణం ఉండగా ఇప్పటి లోగోలో ప్రజాస్వామ్యం, ఇంకా telangana ఉద్యమం ప్రతిబింబించేలా తీర్చిదిద్దాలన్న సీఎం ఆలోచనల మేరకు రూపొందించినట్లు తెలుస్తుంది. కొత్త చిహ్నాన్ని జూన్ రెండున అధికారికంగా telangana అవతరణ దినోత్సవం సందర్భంగా ఆవిష్కరిస్తున్నారు. telangana రాష్ట్ర పదో అవతరణ దినోత్సవం సందర్భంగా ఈ చిహ్నాన్ని కూడా మార్చాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి telanganaలో కొత్త చిహ్నం అయితే రాబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.